గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది మోస్ట్ పవర్ఫుల్ లీడర్స్ ఇన్ india లో మొదటగా నరేంద్ర మోడీ గారు. ఆయన గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆయన భావజాలాలన్నీ ప్రజలకు ఏదో చేద్దాం అన్న ఉద్దేశంతో ఆయన వచ్చారు. అలాగే బీజేపీని 2009 వరకు బీజేపీ చాలా కష్టాల్లో ఉంటే 2014లో ఆయన భుజం మీద ఎత్తుకుని బీజేపీని 3 సార్లు ఫామ్లోకి వచ్చేలా చేశారు. అట్లనే మూడోసారి కూడా పీఎంగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు. అందుకు మోస్ట్ పవర్ఫుల్ లీడర్గా మొదటి స్థానం నరేంద్ర మోడీ గారికి వచ్చింది. అలాగే మోహన్ భగవత్, ఈయన ఆర్ఎస్ఎస్ బ్యాక్ అండ్ ఈయన ఆర్ఎస్ఎస్ భావజాలాలు అన్నీ ఈవేళ బీజేపీ ఏం చేసినా సరే దాని వెనకాల ఉండేది మాత్రం ఆర్ఎస్ఎస్. అలాగే అమిత్ షా గారు గుజరాత్లో ఉన్నప్పుడు కొన్ని కేసుల్లో ఉండి జైల్లో కూడా ఉన్నారు. కానీ అత్యంత సన్నిహితుడు ఆయన కూడా నరేంద్ర మోడీ గారికి అత్యంత సన్నిహితుడు. ఆయన కూడా హోంశాఖలో ఉన్నారు. ఆయన థర్డ్ ప్లేస్లో ఉన్నారు. ఇంకా ఫోర్త్ ప్లేస్లో రాహుల్ గాంధీ గారు. 2 సార్లు ప్రతిపక్ష హోదా పోయింది. 2014 పోయింది, 19 పోయింది. 24లో ప్రతిపక్ష హోదా వచ్చి ఆయన జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఇలాంటి యాత్రలన్నీ చేసి జనాలకు దగ్గరయ్యారు. అలాగే india కూటమిని కొన్ని రాష్ట్రాల్లో నమ్మారు. అలాంటిది ఉత్తరప్రదేశ్లో కానీ మహారాష్ట్రలో కానీ ఇలాగే గణనీయమైన సీట్లు కూడా వచ్చినాయి. అందుకని ప్రతిపక్ష హోదా వచ్చింది. అలాగే ఐదో వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలో రావడానికి మెయిన్ ఆయన. 16 సీట్లు, 16 సీట్లలో ఆయన మెయిన్ ఉన్నారు. బీజేపీ 240 సీట్లు వచ్చినా సరే ఈ బ్యాక్ బోన్ కింద ఉంది ప్రభుత్వాన్ని కాపాడుతుంది మాత్రం నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే బీహార్ జనతాదళ్ నితీష్ కుమార్ గారు, అలాగే జనసేన, ఇవన్నీ ఉన్నాయి. కానీ మెయిన్ మాత్రం చంద్రబాబు నాయుడు గారు 16 సీట్లలో ఉన్నారు. అలాగే 2 బీజేపీ, 2 జనసేన ఉన్నాయి. ఇలా పవర్ఫుల్ లీడర్గా 18 సీట్లు బీజేపీకి మంచి సపోర్ట్గా ఉన్నారు. అలాగా నెక్స్ట్ స్టాలిన్ గారు వీళ్ళందరూ ఉన్నారు. అలాగే పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ గారు, యోగి ఆదిత్యనాథ్ గారు, అలాగే నితీష్ కుమార్ గారు, వీళ్ళందరూ ఉన్నారు. కానీ మెయిన్ చంద్రబాబు నాయుడు అత్యంత గొప్ప సీఎంగా టాప్ 5లో మాత్రం చంద్రబాబు నాయుడు మొదటి ప్లేస్లో ఉన్నారు. వీళ్ళంతా కూడా టాప్ లీడర్స్. ఏదండి పిఎం గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ, హోంశాఖ మంత్రి గారు అమిత్ షా కానీ, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు కానీ, వీళ్ళంతా టాప్ 5లో ఉంటే సీఎంఎల్లో మాత్రం india మొత్తం మీద బెస్ట్ సీఎం ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. ఆ స్టేజ్కి ఇలా ఉన్నారు. ఎందుకంటే గత 2019లో అత్యంత దారుణంగా ఓడిపోయింది. 23 సీట్లకి వెళ్ళి తర్వాత ఈయన జైల్లోకి వెళ్ళడం, పార్టీ చాలా కష్టపడుతూ ఉన్నప్పుడు మళ్ళీ పార్టీని పుంజుకునేలా చేసి మళ్ళీ కూటమి బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి 164 సీట్లు రావడానికి మెయిన్ కారకుడు చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు. అలాగే వీళ్ళిద్దరూ కలిసి ఈవేళ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అలాంటప్పుడు ఈయన కూడా india టుడే ఇచ్చిన దాంట్లో బెస్ట్ సీఎం టాప్ 1లో మాత్రం ఈయన ఉన్నారు. అలాగే మెయిన్ ఇవి గత 6 నెలల్లో వీళ్ళ యొక్క వర్క్ మీద india టుడే ఇచ్చిన రిపోర్ట్ ఇది.